ఏర్పాటు చేయడానికి కారణం, ఒక 2 రోజుల కిందట మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ గారు మహాన్యూస్ వేదికగా మరి గౌడ కులాన్ని, జోగి రమేష్ గారిని విమర్శించినందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. మరి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మా గౌడ సోదరులతోటి దీని ఈ వేదికగా మరి కాగిత వసంత కృష్ణ ప్రసాద్ గారిని బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే బీసీ కులంలో, గౌడ కులంలో పుట్టడం తప్ప. మరి జోగి రమేష్ గారి మీద గత కొన్ని రోజులుగా కల్తీ మద్యం నేపథ్యంలో కేసులు పెట్టి ఆయన్ని మామూలుగా విమర్శించడము, ఆయన ఇబ్బంది పెట్టడము జరుగుతుంది. అది ఇంకా కేసు ఇంకా నిర్ధారణ కాలేదు. మరి కాకోకుండానే మహాన్యూస్ వేదికగా మరి మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ గారు మరి మా కులం గురించి కానీ, మరి జోగి రమేష్ గారి గురించి కానీ ఆయన చాలా అవహేళనగా మాట్లాడారు. మరి జోగి రమేష్ గారు అన్న వ్యక్తి గౌడ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి. మరి అటువంటి ఆయన మరి కళ్ళు గీసుకుని మరి మద్యం దుకాణాలు పెట్టి సంపాదించుకున్నాడని కానీ, లేదంటే ఆటల ద్వారా పైకి వచ్చాడు కానీ ఆయన అవహేళనగా మాట్లాడారు. మరి ఒక కళ్ళు గీత కులంలో, గౌడ కులంలో పుట్టినటువంటి వ్యక్తి మరి కళ్ళు అమ్మక ఏమమ్ముతాడు? మరి మీకులాగా మరి మీరు అగ్ర కులాల్లోనూ పుట్టారు కాబట్టి మీరు భూ కబ్జాలు దందాలు చేసి పైకి వస్తారు, మేము చేయలేము మేము అటువంటి. మరి మేము గౌడ కులంలో పుట్టాం కాబట్టి, అది త్రేతాయుగం నుంచి మేము గౌడ కులంలో పుట్టాం కాబట్టి కళ్ళు వృత్తిని నమ్ముకుని ఆ కళ్ళు వృత్తిలోనే మేము ఉంటూ దాని ద్వారానే జీవనోపాధి సాగించుకుంటూ మరి కళ్ళు కులంలో పుట్టామని అంత అవహేళనగా మాట్లాడాడంటే జోగి రమేష్ గారిని. మరి ఆయన ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు, ఒక మినిస్టర్గా ఉన్నారు. మరి అటువంటి వ్యక్తిని కించపరచడం ఎంతవరకు కరెక్టు? మరి ఆ కేసు అనేది ఇంకా నిర్ధారణ కాలేదు. నిర్ధారణ కాకుండానే మరి కులం గురించి మాట్లాడాడు. ఒక గౌడ కులం అంటే ఒక కళ్ళు గీసుకున్న కులం ఒక కులమే కాదు, గీత ఉప కులాలు 5 కులాలు ఉన్నాయి. గౌడ, శెట్టిబలిజ, ఈడిగ, శ్రీశైన, ఏత, 5 కులాలను కూడా ఆయన విమర్శించాడు. కళ్ళు గీసుకోవటం తప్పు అన్నట్టుగా మాట్లాడాడు. మరి కళ్ళు గీసుకోవటం తప్పు అన్నప్పుడు మరి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మరి మా 5 కులాలకే మద్యం షాపులు కేటాయించి పర్సంటేజ్ కింద మద్యం దుకాణాలు ఇచ్చి మీరు మీ కుల వృత్తి కాబట్టి దాంట్లో భాగంగా మీరు మద్యం దుకాణాలు మాకు కొంచెం 10% కేటాయించారు. మరి అది మీకు గుర్తుందా లేదా అని వేదికగా నేను అడుగుతున్నాను. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీల మీద దాడులు కానీ, ఈ గౌడ కులం మీద కానీ దాడులు ఎక్కువైనాయి. మొన్నటిగా మన ఈతకోటలోనూ మా గౌడ బిడ్డల పైన దాడులు చేశారు. మరి ఎక్కడైనా సరే ఒక కళ్ళు గీసుకునే వాళ్ళు కానీ, గీత ఉపకులాలు కానీ అన్ని ఒక పార్టీలో నుండి లేరు, అది గమనించాలి. ఒక వైసీపీ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి కళ్ళు గీత గురించి కానీ జోగి రమేష్ గారి గురించి అంత దారుణంగా మాట్లాడారు. మరి మిగతా కులంలో కూడా, మిగతా ప్రధానమైన పార్టీల్లో కూడా గౌడ కులస్తులు ఉన్నారు, గీత ఉపకులాలు ఉన్నారు. మరి ఇవాళ జోగి రమేష్ గారికి జరిగిన అన్యాయాన్ని మేము ఖండిస్తున్నామని మమ్మల్ని కళ్ళు గుర్తని అవహేళనగా మాట్లాడుతున్నారు. మరి అన్ని పార్టీల్లోనూ ఉన్నారు. రేపొద్దున ఇదే పరిస్థితి జోగి రమేష్ గారికి జరిగిన పరిస్థితి రేపొద్దున ప్రధాన పార్టీలో ఉన్న ఏ పార్టీలో ఉన్న గౌడ కులంలో పుట్టిన కానీ, గీత ఉపకులాలు ఉన్న 5 కులాల్లో ఉన్న మినిస్టర్లకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ జరగదని గ్యారంటీ లేదు. అందుగురించి అగ్ర కులస్తులు ఎప్పుడైనా సరే మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని నేను ఈ వేదిక హెచ్చరిస్తున్నాను. కులం గురించి విమర్శించే హక్కు ఎవ్వరికీ లేదు. త్రేతాయుగం నుంచి కళ్ళు వృత్తిని నమ్ముకుని బతికే జీవనోపాధిగా బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక గౌడ కులంలోనే కాదు, ప్రధాన పార్టీలు అందరూ ఉన్నారు. ఒక జోగి రమేష్ గారి గురించి అయినా జోగి రమేష్ గారి గురించి మాట్లాడేటప్పుడు జోగి రమేష్ గారి గురించి మాట్లాడాలి కానీ కులం గురించి మాట్లాడే నైతిక హక్కు ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఏ పార్టీలో ఉన్న నాయకుడికి కానీ లేదని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. అలాగే వసంత కృష్ణ ప్రసాద్ గారు మాట్లాడిన వ్యాఖ్యల్ని నేను ఈ వేదికగా ఖండిస్తున్నాను. రేపొద్దున్న ఏ ప్రభుత్వంలో ఉన్న ఏ ఎమ్మెల్యే అయినా సరే గౌడి కులం గురించి మాట్లాడాలంటే వణికిపోవాలి. ఆ స్థాయికి ఈ ఉద్యమాలను మేము గ్రామ స్థాయి నుంచి అవసరమైతే విజయవాడ వేదికగా పెట్టి 1 లక్ష మందిని సేకరించి అక్కడే మీటింగ్ పెట్టి మేము హెచ్చరించే ప్రయత్నం చేస్తాము. అందుకు వసంత కృష్ణప్రసాద్ గారు మైలవరం ఎమ్మెల్యే బహిరంగంగా ఎక్కడైతే ఆయన కళ్ళు తీసుకునే కులస్తుల్ని అవమానించారో అక్కడే మాకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. అప్పుడు దాకా ఈ ఉద్యమాలు కానీ ఇటువంటి నిరసనలు కానీ ఆగమని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ, మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే జీత కులాల్లో పుట్టి మేము ఇంకా కళ్ళు అమ్ముకుంటేనే బతకాలని చెప్పేసి అగ్రవర్ణాలు భావిస్తున్నాయి. అది కరెక్ట్ కాదు. జీత కులంలో పుట్టినోడు కళ్ళు అమ్ముకున్నా సరే ఇవాళ ఒక ఎమ్మెల్యేకి ఎదిగాడని చెప్పేసి ఆయన్ని అన్ని రకాలుగా హింసిస్తున్నారు. అలాగే కృష్ణా జిల్లా జడ్పీ పర్సన్ అయినటువంటి ఉప్పాల హారిక గారిని కూడా గతంలోనూ కూటమి ప్రభుత్వం రాగానే ఆవిడ్ని చాలా ఇబ్బందులు పెట్టి ఒక మహిళని కూడా చూడుకోకుండా కులంలో పుట్టడం తప్పన్నట్టుగా ఆవిడ్ని చాలా ఇబ్బందులు పెట్టారు. ఇటువంటి కరెక్ట్ కాదు. కూటమి ప్రభుత్వం నాయకులు ఎవరైనా సరే ఇవన్నీ ఒకసారి మీరు మీ మనస్సాక్షిని మీ మనస్సాక్షితో మీరు చూసుకుని మాట్లాడేటప్పుడు కులాన్ని కానీ కులంలో పుట్టినటువంటి వ్యక్తుల్ని కానీ అవమానించుకోకుండానే మా కుల వృత్తులను కూడా మీరు అలా అవహేళనగా మాట్లాడుకోకుండా మమ్మల్ని గౌరవించే విధంగా మాట్లాడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ వసంత కృష్ణ ప్రసాద్ గారు బహిరంగంగా క్షమాపణ చెప్పే అంతవరకు మేము ఈ నిరసనలో ఆపమని తెలియజేస్తూ వసంత.